చెప్పల గురుడా తెంగ తెంగన తెంగ తెంగన తెంగ తెంగన తెంగో నా తెంగో నా తెంగో నా తెంగో నా తెంగో నా తెంగో. తాండ్రమాని కింద పొగలించిందే తల్లి, లేవమ్మా లే అమ్మా ఓ తల్లి. వచ్చిన సుంకలమ్మ.
స్వామి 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 స్వామి.
అమ్మా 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 స్వామి
అవును స్వామి.
యా స్వామి నేను నా కొడక పిత్యానంద స్వామి అంటే లే నిద్ర నా కొడక. పిత్యానంద స్వామి కాదు, నేను నిత్యానంద స్వామి. వాడు పిత్యానంద స్వామి అంట. ఇవిడే నాకు పిత్తలు రాక నేను చేస్తాను. అమ్మా అమ్మా
స్వామి స్వామి
అమ్మా నీవెవరో, నీరు తాతమేమో, ఈ తాండ్రమాని కింద తపస్సు పట్టిండే కారణమేమో తెలిపేది ఆలకించు తల్లి.
స్వామి. అలాగనే స్వామి.
అలాగేనమ్మా. అమ్మా నువ్వు పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి భార్యని శీలమకొండ అవునా కాదా చెప్పవ తల్లి. నీకు ఆరు మంది నీకు కొడుకులు అమ్మా, ఆరు మంది నీకు కోడాలం, ఆడబాల సంతానము లేక అరణ్యవాసము తపస్సు పడి అవునా కాదా చెప్పవ తల్లి. టింగ టింగన టింగ టింగన టింగ టింగన టింగో నా టింగో నా టింగో నా టింగో నా టింగో నా టింగో నా టింగో. అమ్మా నువ్వు పావుగొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి భార్య శీలమకొండమ్మ.
స్వామి. అవును స్వామి.
నీకు.